మన పేరు మీద అప్పులు చేస్తున్నారు. మనం కష్టపడి సంపాదించిన పన్నుల్లోంచి వీళ్ళంతా ఇవి ఖర్చు పెడుతున్నారు. మరి విద్య అంటేనే రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కు. మూసీ సుందరీకరణకు 1.5 లక్షల కోట్లు ఇస్తామని, 50 కిలోమీటర్ల పొడవు లేని మూసీకి 1.5 లక్షల కోట్లు, లక్షల మంది చదువుకుంటున్న పిల్లలకు పక్కా భవనాలు ఉండవు, ఫీజు రియంబర్స్మెంట్ ఉండవు, స్కాలర్షిప్లు ఉండవు. ఎవడు అడిగిండు నిన్ను మూసీ సుందరికరణ చేయమని? ఎవడు అడిగిండు 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టమని? కిలో చౌకలో కూర్చొని ధర్నా చేసిరా, ప్రజలు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగిర్రా? మీ కమిషన్ల కోసం, మీ కాంట్రాక్ట్ల కోసం, మీ సంపాదన కోసం ఈరోజు మూసీ సుందరీకరణ. మరి వేలాది మంది ఈరోజు ఏమి లేకుండా ఉంది. 10 ఏళ్లలో కూడా ఇదే వందల సార్లు ఇదే ధర్నా చౌక్లో మీటింగ్లు వేస్తున్నాం. మరి ఎక్కడికి పోతున్నాయి? ఎవడు పట్టించుకుంటున్నాడు? ఇవన్నీ కూడా ప్రభుత్వం గమనించి వీలైనంత తొందరగా ఇవన్నీ రిలీజ్ చేయాలి. ఒకవేళ రిలీజ్ చేయలేని పక్షంలో ఆర్ కృష్ణ గారు మీరందరూ కూడా వెంట నడిస్తే మనం అసెంబ్లీ ముందు కూర్చుందాం, ఇదే ధర్నాని అక్కడ నిలబెడదాం. ఈ స్కాలర్షిప్లు లేవు, ఫీజు రింబర్స్మెంట్లు లేవు, గురుకులాలకు పక్కా భవనాలు లేవు. మరి ప్రభుత్వం మారితేనన్నా మనకు మళ్ళీ మంచి రోజులు వస్తాయేమోనని ప్రభుత్వాన్ని మార్చి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విద్యాశాఖను రేవంత్ రెడ్డి గారు సొంత ఆయన నిర్వహిస్తూ కూడా విద్యార్థులకు ఏమాత్రం అంటే పెండింగ్ బకాయిల వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, గురుకులాలకు పక్కా భవనాలు లేవు. అలాగే మనకు విద్యా సంవత్సరం ఓపెన్ చేసిన తర్వాత కూడా ఈ సంవత్సరం ఇంతవరకు చాక్ పీస్ కొనుక్కోవడానికి కూడా 1 కోటి రూపాయలు కూడా విద్యాశాఖ రిలీజ్ చేయలేదు. మరి మనం పోరాడితే దేనికి తెచ్చుకున్నాం ఈ తెలంగాణను?